నైట్ అయితే బస్సులో పెట్టి పంపించినారు. ఇన్ని మ్యాంగోస్ పంపించినారు. వీటితో పాటు ఈ నేరేడు పండ్లు కూడా బాక్స్లో పెట్టి పంపించినారు. అవి కొద్దిగా నైట్ అంతా గాలి ఆడలేదు కాబట్టి ఇట్లా ఆరబెడుతున్నా. ఇవైతే గాలికి ఆరబెడుతున్నా. నైట్ ఎంత గాలి లేకుండా బస్సులో వచ్చినాయి కాబట్టి ఇలా ఆరబెడుతున్నా. ఇవే కాయలు హైదరాబాద్లో కొనాలంటే చాలా రేటు, అందుకని ఇంటి దగ్గర నుంచి తెప్పించుకున్నా. వాడు పట్టుకుంటాడంటే నేను వీడియో తీయాలంట. ఎవరు మీ పంపించిందా? ఎవరు పంపించిందా? ఎవరు తాత? అమ్మమ్మల తాత.
ఎట్లా?